హాయ్ అండి, welcome to my channel. చూసారా, హెల్దీ లడ్డూలండి, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. మనకు స్వీట్ షాప్లో దొరికే డ్రై ఫ్రూట్ లడ్డూలు కాకుండా మన శరీరానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ఖనిజాలు, అన్ని లవణాలు పుష్కలంగా బాడీకి కావాల్సినవి అన్నీ ఇందులో ఉంటాయండి. ఒక్క లడ్డు తింటే చాలండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా మనం ఒక్కసారి లడ్డూలు చేసి పెట్టుకున్నాం అనుకోండి, హాస్టల్లో ఉన్న పిల్లలకైనా పంపొచ్చు, బయట ఫుడ్ తినే వాళ్ళు కూడా హెల్త్ బాగా ఉండక పాడవుతుంటుంది కదా, ఇలాంటి లడ్డు చేసి ఇచ్చామనుకోండి సూపర్గా సెట్ అవుతుంది. ఇక్కడ దీనికోసం హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకోవాల్సినవి అయితే చాలా ఉంటాయి. అంటే నేను వేసే ఇంగ్రీడియంట్స్ మాత్రం చాలా వరకు మన బాడీకి కావాల్సిన అన్నీ అందిస్తాయండి. వీటిలో ముఖ్యంగా జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, పూల్ మకానా, కిస్మిస్, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ అన్నమాట. ఇలాంటి హెల్తీ లడ్డు, కిస్మిస్ కూడా అండి ఇందులో. ఇలాంటి హెల్తీ లడ్డు అయితే మాత్రం మనం బయట ఎక్కడ దొరకదండి, మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మెయిన్గా అవిసె గింజలు కూడా యాడ్ చేస్తున్నామండి ఫ్లేవర్ కోసం, యాలకులు. సూపర్గా మనం ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక టూ త్రీ మంత్స్ వరకైనా ఈ లడ్డు పాడవకుండా ఉంటుంది. బక్క పల్చగా ఉన్న వాళ్ళకైతే మంచి ఎనర్జీ ఇస్తుంది, వెయిట్ పెరగడానికి బాగుంటుంది. ఏదన్నా మనం ఫుడ్ ఎక్స్ట్రాగా మనం తినలేము అనుకున్నప్పుడు, ఫుడ్ తినలేము ఇక అనుకున్నప్పుడు ఈ ఒక్క లడ్డు తిన్నామనుకోండి, అన్నము చపాతీ ఇలాంటివి తినకున్నా పర్లేదండి, అంత బాగా సూట్ అవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కొద్దిగా నెయ్యి వేసి బాదం పప్పు వేసానండి. బాదం పప్పు అలాగే జీడిపప్పు వాటిని కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే పిస్తా పప్పు వాటి పైన ఉన్న పొట్టు తీసేసి వీటిని ఇలా నేతిలో మంచి కలర్ వచ్చే వరకు సన్నని మంట మీద వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకు మళ్ళీ నెయ్యి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఎక్కువగా నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఫూల్ మకానా వేస్తున్నాను. నేను అన్నీ పావు కేజీ వరకు, సుమారుగా పావు కేజీ వరకు క్వాంటిటీస్ తీసుకున్నానండి. ఒక ఖర్జూరాలు మాత్రం వన్ కేజీ తీసుకున్నాను. మనం ఈ లడ్డు అంతా చుట్టడానికి కొంచెం కూడా షుగర్ అనేది వాడట్లేదండి, ఖర్జూరాలతోటి కడుతున్నాను. చాలా హెల్తీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి అలా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టాక గుమ్మడి గింజలు అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట, పొద్దు తిరుగుడు గింజలు, ఇవి కూడా సుమారుగా పావు కేజీ పావు కేజీ ఇలా చూడండి మంచిగా ఇందులోని పచ్చిదనం పోయి ఇలా మనకు కాస్త ముట్టుకుంటే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసి ఒక పెద్ద పాత్రలో వేసుకొని వీటిని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకేనండి నెయ్యి, దాన్ని మొత్తం ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేస్తూ ఇప్పుడు పుచ్చగింజలు, పుచ్చగింజలు అయితే మాత్రం మాంసం తిన్నంత వాల్యూ అన్నమాట అండి. తర్వాత అవి కాస్త రోస్ట్ అయ్యాక అవిసె గింజలు మాత్రం ఒక ఫిఫ్టీ గ్రామ్సే అండి.
ఫిఫ్టీ గ్రామ్స్ వేసేసి తర్వాత ఇందులోనే ఒక పది వరకు యాలకులను కూడా వేసుకొని మంచిగా వేయించేసుకోవాలండి. బాదం పప్పు అయితే మాత్రము మన హెల్త్కి, జుట్టుకి, కంటికి, స్కిన్కి అన్నిటికీ మంచిది. అలాగే జీడిపప్పు అయితే మాత్రం టేస్ట్కే కాదండి, రోగనిరోధక శక్తి పెంచడానికి అన్ని మాంసానికి సమానమైన క్యాలరీస్ అన్నీ ఇందులో ఉంటాయి, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్. ఇప్పుడు ఇలా వీటిని అన్ని డ్రై రోస్ట్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఫూల్ మకానా ఫూల్ మకానా తీసుకొని రోస్ట్ అయింది కదా, ఆల్రెడీ చల్లారిపోయింది. దీన్ని ఇలా ఫైన్గా పౌడర్లా చేసుకోవాలన్నమాట. మనం ఈ డ్రై ఫ్రూట్ లడ్డు తినడానికి మనకు కావాల్సిన ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, కిస్మిస్ ఇలాంటివన్నీ మనము గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి. అవి అక్కడక్కడ పంటికి తగులుతేనే బాగుంటాయి. ఇప్పుడు ఫూల్ మకానా, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, యాలకులు, అలాగే పుచ్చ గింజలు ఇలాంటి అన్నీ మాత్రం మనం ఇలా మొత్తగా పౌడర్లా చేసేసుకొని మొత్తంగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ మనకు పంటికి తగలకు మొత్తం బైండింగ్కి బాగా సూట్ అవుతాయి అన్నమాట. అక్కడక్కడ జీడిపప్పు, బాదం పప్పు తగిలితేనే బాగుంటుంది కాబట్టి వాటిని ముక్కలుగా కట్ చేసేలా వేయించాను. ఇప్పుడు ఖర్జూరం మంచిగా గింజలన్నీ తీసేసిన వన్ కేజీ ఖర్జూరాలండి. వీటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో చూడండి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆపుకుంటూ ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేకుంటే మిక్సీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. నెమ్మదిగా అలా గ్రైండ్ చేసుకొని అంతా ఒక పెద్ద బేషన్లో వేసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసేసి ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని అందులో వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా ఇది కాస్త మెత్తగా అయ్యే వరకు మనం ఇలా స్పాచులర్ తోటైనా లేదా నాట్ల కాడతో సహాయంతోటైనా కానీ బాగా ఇలా నొక్కేస్తూ మెత్తబడేలాగా మనం దీన్ని నేతిలో మంచిగా మగ్గించేసుకోవాలన్నమాట. మనకు ఇప్పుడు రోగనిరోధక శక్తి పెరుగుతుంది అంటే మాత్రం ఇలాంటి ఫుడ్ తోటే అన్నమాట అండి. బయట ఎన్ని రకాల అన్హెల్దీ ఫుడ్ తింటున్నాం కదా, ఇంట్లో వరకు వచ్చేసరికి ఇలా మంచిగా మనము టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఉపవాసం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా బ్రేక్ఫాస్ట్లు లేకపోతే నైట్ మనం ఇలా ఫాస్టింగ్ రోజు అల్పాహారం లాంటివి తీసుకోకుండా ఒక్క లడ్డు తింటే చాలండి, శరీరానికి ఎంతో శక్తిని వస్తుంది. ఇలా చూడండి గ్రైండ్ చేసుకొని మనం ఒక ప్లేట్లో వేసుకొని నేను రెండు బ్యాచ్లుగా వేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు ఆ మెత్తబడిన ఖర్జూరా పేస్ట్లో మనమంతా పొడి కొట్టుకున్నాం చూడండి, ఆ పొడిని అందులో వేసుకొని రెండు బ్యాచ్లుగా వేసుకొని అందులో కొద్దిగా ఇందులో కొద్దిగా వేసేసి మొత్తంగా అంతా మిక్స్ చేసుకొని మనం లడ్డు చుట్టడానికి వీలుగా ఉండేలా మొత్తం దీన్ని స్మాష్ ఇలా చేసేసుకోవాలండి, నలిపేసుకోవాలి చూడండి. తర్వాత ఇలా అంతా వేసుకున్న తర్వాత నేతిలో మంచిగా రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, వీటిని అన్నీ వేసుకొని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అక్కడక్కడ పంటకి తగులుతున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్ కిస్మిస్, పిస్తా లాంటివి అయితే మంచిగా నములుతూ ఉంటే టేస్ట్ వస్తుంది. మనం అవిసె గింజలు, ఇలాచి, ఫూల్ మకానా, కర్ ఇంకా ఇందులో మనం వేసిన మా గ్రైండ్ అయిన అన్ని మిక్సింగ్ అది మొత్తం మనం పౌడర్లా అయితే ముద్ద కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు రిచ్ లుక్ ఇవ్వడానికి మాత్రం ఇలా బైండింగ్కి అన్నీ కొన్ని కొన్ని కనిపివ్వాలి, కొన్ని కొన్ని మొత్తంగా పౌడర్ అవ్వాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ముద్ద కట్టడానికి వీలుగా మనం ఏం ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనెని వేసుకోవాలండి. మంచి ఫ్రెష్ తేనెని వేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మనకు లడ్డు చుట్టే విధంగా ఇలా చుట్టేసుకోవాలన్నమాట. ఎంత సైజు కావాలంటే అంత. చూడండి నేను చుట్టేస్తున్న ఈ లడ్డు సైజ్ వచ్చేసి మాత్రం కరెక్ట్ క్వాంటిటీలో సరిపోతుందండి. ఒక్క లడ్డు తిన్నామంటే హెవీ మంచి క్యాలరీస్ అన్నమాట. శరీరానికి మనం హెల్దీ ఫుడ్ను అందిస్తున్నామన్న దానికి అస్సలు సంశయమే లేదు. జింక్ మనం బయట తినే అన్హెల్దీ ఫుడ్, జంక్ ఫుడ్ లాంటివి కాకుండా ఇలాంటివన్నీ చేసుకున్నారనుకోండి, ఖర్చుతో కూడిన పని అనుకోవద్దండి. మనం ఇదే డ్రై ఫ్రూట్ లడ్డుని ఇంత హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేయకుండా స్వీట్ షాప్లో తీసుకుంటే వేలకు వేలు ఖర్చు ఖర్చు అవుతుంది. అదే మనం ఇంట్లో చేసుకుంటే చూడండి కాస్త టైం పడుతుంది కానీ ఇలా అన్నీ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో వచ్చిన స్వీటు బిస్కెట్ బాక్స్లలోనే అన్ని లడ్డూలు పెట్టేసి హాస్టల్లో ఉన్న పిల్లలకి ఇంకా మాకు కావాల్సిన బంధువులకు కూడా ఇలా పార్సల్ చేసి పంపించానండి. ఎందుకంటే మనం ఇలా చేసి మనం కావాల్సిన వాళ్ళకి ఇస్తే కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతారు. ఇంత మంచి హెల్దీ ఫుడ్ మనం ఎక్కడా దొరకదండి. ఇంట్లో మన చేతులతో మనమే తయారు చేసుకొని తింటే మన ఆరోగ్యం మన చేతిలో ఉన్నట్టే. ఇంకా అన్నీ నేను ప్యాక్ పార్సల్ చేయగా కూడా చూడండి ఇంకా ఇన్ని లడ్డూలు మిగిలాయి. వీ వీటిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే టూ త్రీ మంత్స్ వరకు పాడవకుండా ఉంటాయి. చాలా యూస్ఫుల్ వీడియో అండి. అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి ఎంకరేజ్ చేయండి. Thanks for watching.